ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఉదయం బయలుదేరే సమయంలో తన నివాసానికి వచ్చిన ప్రజలను కల్సి వారు ఇచ్చిన అర్జీ పత్రాలను తీసుకుని బయలుదేరారు. ఇంత సాదాసీదా ముఖ్యమంత్రిని చూసి ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. గత పది సంవత్సరాల కిందట ముఖ్యమంత్రిని కలవడం కంటే దేవుణ్ణి కలవడం చాలా సులువుగా ఉండేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రి ప్రజల వద్దకు రావడానికి చూసి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంది అని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అరే నడుచుకుంటూ వచ్చినావా? అరే అలా కలుస్తున్నాడా?
ఏం లేదు లేదు, రియల్ ఎస్టేట్ మాది. ఆడ అపార్ట్మెంట్లు ఉంటాయి బీబీఎల్ సిటీ అని.
వావ్,
రియల్ ఎస్టేట్ మా ఆఫీస్ ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంటికాడ, సీఎం సార్ ఇంటికాడ. ఇప్పుడు వెళ్తున్నాడు బయటికి, ఆడ అందరితో ముచ్చట మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు గారు.
ఎలా కలుస్తున్నాడు? పబ్లిక్ కలిసిండు.
ఆడ బయట బాగుండే మనం ఫోటో దిగుతుంది. ఇప్పుడే అందరు పబ్లిక్ దిగి పర్చేజ్ చేసుకొని
గ్రేట్ గ్రేట్ అవా అన్న, తొందరరా.
పబ్లిక్తో అన్ని పేపర్లు అవి కలెక్ట్ చేసుకుంటున్నాడు. జూబ్లీ పెద్దమ్మ తల్లి
తీసినా తీసినా. అరే అందరినీ కలుస్తున్నా, గ్రేట్ అది. ఈ. వా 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 వా
ఇన్నే ఉండ మా ఆఫీస్ దగ్గరనే కానొస్తున్నాడు కింద, మేము పైన మిద్దె చదువుతుంటే అందరితో అందరితో ఉండరు కదా తమ్ముళ్ళు, కానీ తక్కువ ఇప్పుడు జర. ఆహా అవును, ఎమ్మెల్యే సత్సం కట్టుకోకూడదు. వచ్చినా కానీ నేను ఒకటి రెండు రోజులు ఉన్నా కానీ ఈ అవతల పక్క వాడు మా సార్కు చుట్టమవుతాడు, ఆయనతో అక్కడ చేసి టీఆర్ఎస్ చేసి రెండు రోజులు. ఆయన రామ్మోహన్ రెడ్డి ఉంది కదా, మా సారుకు అక్క బిడ్డ ఆయమ
సీఎం
కృష్ణమ్మ. ఏ పెద్ద ఏం చేయలే, మా భూమి పంచాయతీ పట్టుకొని తల్లాడుతుంది కానీ లోపల లోపల తక్కలేకపోయారు రవి.
అమ్మ ఎట్లా.